Bigg Boss review అయితే మన ఛానల్లో డైలీ వస్తుందండి. మీరు తప్పకుండా అయితే మన ఛానల్ పేరు వచ్చేసి krish creations telugu అండి. బిగ్ బాస్ గురించి అయితే మనకి రివ్యూ ఇస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి. సో బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, అందరూ బిగ్ బాస్ చూడరు, కొంతమంది చూస్తారనమాట. ఇంకా నిన్న వచ్చేసి మనకి శ్రేష్ఠ వర్మ గారు అయితే ఎలిమినేట్ అయ్యారు కదా. సో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మనకి శ్రేష్ఠ వర్మ గారు ఎలిమినేట్ అవ్వటానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆమెకు ఆల్రెడీ కొంచెం నెగిటివ్గా ఉంది, బయట నెగిటివిటీ ఉందన్నమాట. ఎందుకు నెగిటివిటీ ఉంది అనేసి అంటే మనందరికీ తెలిసింది కదండి, జానీ మాస్టర్ విషయంలో ఏదైతే జరిగిందో అదైతే కొంచెం ఆమెకి దీని మీద అయితే పడింది అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆమె బయటకు వచ్చింది, కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పింది ఓకే, కానీ ఆమె చెప్పింది ఎప్పుడో జరిగితే ఆమె మొన్న చెప్పింది అనమాట. దాని వలన మనకి జానీ మాస్టర్ జైలుకి వెళ్ళటము, కొన్ని రోజుల్లో జైల్లో ఉండటము, ఆయన పేరు డ్యామేజ్ అవ్వటము, అలానే వాళ్ళ ఫ్యామిలీ బయటకు వచ్చి మాట్లాడటం, ఇది మొత్తం కూడా నాకు కొంచెం ఆమె మీద పడింది అని నాకు అనిపిస్తుందో. సో మీకేమనిపిస్తుందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఉందండి ఖచ్చితంగా అదైతే, అంటే ఆమెని అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఆమెని ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో, ఎందుకంటే ఆల్రెడీ మన జానీ మాస్టర్కి అవార్డు నేషనల్ అవార్డులో ఉన్నప్పుడు ఆయన నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయిపోయింది కదా, చాలా బాధగా. ఎందుకంటే ఆ టైంలో ఎందుకు ఆమె చెప్తాము, ఎందుకంటే 5-6 ఇయర్స్ నుంచి ఆల్రెడీ కొంచెం నాకు టార్చర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అనేసి అన్నప్పుడు అప్పుడు చెప్పకుండా ఈ అవార్డు టైంలోనే ఎందుకు చెప్పాలి అనేసి ఆయన జైలుకి వెళ్ళటం కారణమైంది. ప్లస్ ఆయన అవార్డు రాకుండా చేయటం కారణమైంది. ప్లస్ ఆమెకి కొంచెం డ్యామేజ్, అంటే ఆయన లైఫ్ కొంచెం డ్యామేజ్ చేసినట్టు. వీటన్నిటి ఎఫెక్ట్ అయితే నేను బిగ్ బాస్లో శ్రేష్ఠ వర్మ గారి మీద పడిందని నేను అనుకుంటున్నాను. సో ఆమె కన్నా అసలు ఆట ఆడిన వాళ్ళు, ఆమె కన్నా యాక్టివ్గా లేని వాళ్ళు, ఆమె కన్నా తక్కువ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు బిగ్ బాస్లో అయితే ఉన్నారండి. కానీ వాళ్ళని ఎలిమినేట్ చేయకుండా ఈమెను ఎలిమినేట్ చేశారంటే నెగిటివిటీ చాలా ఉందని అర్థము. సో అందరూ పాజిటివ్గా ఉండరు కదా, నెగిటివ్ అయితే చాలా వరకు అయితే ఆమె మీద ఉందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో కూడా తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఇంకొచ్చేసి మన నాగ్ సార్ వచ్చేస్తే మనకి సండేని ఫండేగా చేసేస్తారు కాబట్టి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంది, కొంచెము అన్నీ మిక్స్ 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 చేసి డ్యాన్సులు వేయటం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మధ్యలో వచ్చేసి మనకి మిరాయి సినిమా టీం కూడా వచ్చారు కదా, మనకి తేజ గారు వచ్చారు, హీరోయిన్ వచ్చింది. సో మనకి ఏంటంటే బిగ్ బాస్ షో ఇక్కడ మనకి సంజన గారిని మనకి ఫస్ట్ హౌస్ కెప్టెన్ అయితే సంజన గారు అయ్యారు కదా. సో ఎందుకో ఆమె ఇంకొంచెం ఆడి గెలిస్తే బాగుండేమో అని నాకు అనిపించిందండి. ఏదేమైనా కానీ ఇప్పుడైతే మనకి స్టార్ట్ అయినాయి కదా, స్టార్ట్ అయినాయి అంటే బిగ్ బాస్ మనకి గేమ్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా. ఇంకా ఈరోజు మండే అనమాట. ఈరోజు మండే వచ్చేసి మనకి హాట్ హాట్గా ఉండిద్ది. ఎందుకంటే ఎలిమినేషన్స్ అయితే మనకు ఉన్నాయి కదా. మనకి ప్రోమో ఆల్రెడీ చూసుకుంటే మనకు వచ్చేసి ఆవిడ ఉన్నారు కదా, ముద్దమందారంలో హీరోయిన్, అబ్బా ఆమె పేరు గమనం రావట్లేదండి. ఆమె అయితే చాలా ఫైర్గా కనిపించింది అనమాట. సో మనకి ఇంకొచ్చేసి మనకి హరీష్ గారు అయితే చాలా సైలెంట్ అయ్యారు అని అనిపించింది. బట్ ఆయన ఏంటంటే కొంచెం చేంజ్ అవ్వాలనిపిస్తుంది. ఎందుకంటే నాకు సార్ మాట్లాడినప్పుడు కూడా ఆయన చాలా కోపంగా చాలా ఇదిగా ఉన్నట్లు నాకు అనిపించింది. బట్ స్మైల్ ఇస్తే బాగుండదు కదా, కానీ అందరికీ స్మైల్ రాదు కదా. సో కొంచెం సీరియస్నెస్ తగ్గిస్తే బాగుండు అనేసి నాకు అనిపించిందండి. సో ఏదేమైనా బిగ్ బాస్లో అందరూ బాగా ఆడాలి. కప్పు ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు కూడా మనకు అర్థం కాదనమాట. సో అందరూ ఎవరు పర్ఫార్మెన్స్ అలా వాళ్ళు ఆడుతున్నారు. దమ్ము శ్రీజ బాగా ఆడుతుంది. సో టాస్క్లో మనం చూడాలి. ఏదేమైనా శ్రేష్ఠ వర్మ గారు వెళ్ళిపోయారు అంటే బాధ ఏం లేదు, ఎందుకంటే ఎవరు పర్మనెంట్ కాదు. కాకపోతే ఏంటంటే వీక్స్ పొడిగిస్తూ ఉంటారు. కానీ మరి ఆమెకి చాలా నెగిటివిటీ ఉంది కదా, సో ఓట్స్ అయితే వెయ్యరు అనమాట. సో అందుకే ఆమె వెనకుందని నా అభిప్రాయం అండి. సో మీ అభిప్రాయం కూడా కామెంట్స్లో తెలపండి. చూద్దామండి ఇప్పటి నుంచి మనకి ఇవైతే జరుగుతాయి కదా, టాస్కులు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, ఎలిమినేషన్లో రచ్చరచ్చలు చేసుకుంటారు. సో ఇప్పుడైతే మనకి భరణి గారికి వాళ్ళల్లో నుంచి ఒకరిని తన కింద పెట్టుకోవటానికనే నాగార్జున సార్ అయితే ఆఫర్ ఇచ్చారు కదా. సో అదే అండి, నిన్న సండే కొంచెం అంటే ఇంకా జోష్గా ఉంటే బాగుండు అనిపించింది. సో మనకి 1 వీకే కాబట్టి ఇంకా ముందు ముందు రోజులు చాలా జోష్లు ఉంటాయి అన్నమాట. సో చాలా ఎంగ్జైటీ. కాకపోతే ఏంటంటే నాకు సార్ వచ్చేసి అడుగుతారు అడుగుతారు, చాలా సీరియస్ అవుతారేమో అనుకుంటా. కానీ సంజన విషయంలో ఆ బాత్రూమ్ దగ్గర కొంచెం గట్టిగా అడిగితే బాగుండని నాకు అనిపించిందండి. సో ఇంతే.